రెండు వేల మూడు డీఎస్సీ ఉపాధ్యాయులకు కేంద్ర ప్రభుత్వ మెమో యాభై ఏడు ప్రకారం పాత పెన్షన్ విధానం పొందడానికి అన్ని అర్హతలు ఉన్నందున పదహారు రాష్ట్రాల్లో అమలు చేస్తున్న మెమో యాభై ఏడు అమలు చేయాలని కోరుతూ డీఎస్సీ రెండు వేల మూడు టీచర్స్ ఫోరం ఏలూరు కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీచర్స్ ఎమ్మెల్సీ గోపీమూర్తి హాజరై మద్దతు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్యాప్టో రాష్ట్ర చైర్మన్ సాయి శ్రీనివాస్, ఉమ్మడి జిల్లా జేఏసీ చైర్మన్ చౌడగిరి శ్రీనివాస్, ప్యాప్టో ఉమ్మడి జిల్లా చైర్మన్ విజయరామరాజు, ప్యాప్టో ఏలూరు జిల్లా చైర్మన్ జి మోహన్, డీఎస్సీ రెండు వేల మూడు రాష్ట్ర కన్వీనర్ కట్టా శ్రీనివాసరావు, ఇతర ఉపాధ్యాయ సంఘ నాయకులు పాల్గొని డిఆర్ఓకు వినతిపత్రం అందజేశారు.
డిఎస్సి రెండు వేల మూడు ఉపాధ్యాయులకు, రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు మెమో ఫిఫ్టీ సెవెన్ ఓపిక అమలు చేయాలి ఓపీఎస్ విధానాన్ని.
జీవో నెంబర్ యాభై ఏడుని అమలు జరిపించాలి. మాత్రమే అమలుకు నోచుకోవాలని మా అందరి తరపున కోరుచున్నాము. We want justice. We want
పాత పెన్షన్ వర్తింప చేయాలని చెప్పి ఈ పోరాటం జరుగుతూ ఉంది. అదే ఏదైతే ఒకటి ఒకటి రెండు వేల నాలుగు తర్వాత ఉన్నటువంటి ఉద్యోగులకి కేంద్ర ప్రభుత్వం పిఎఫ్ఆర్డిఏ చట్టం ద్వారా పాత పెన్షన్ తీసేసి ఏదైతే నూతన పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చిందో ఆ నూతన పెన్షన్ విధానానికి వ్యతిరేకంగా పాత పెన్షన్ తీసుకురావాలని చెప్పి, అదేవిధంగా నోటిఫికేషన్ ముందొచ్చి వెనకాల వచ్చినటువంటి ప్రభుత్వ తప్పిదం వల్ల వెనకాల ఉన్నటువంటి వాళ్ళకి పాత పెన్షన్ వర్తింప చేయాలని చెప్పి దేశవ్యాప్తంగానూ రాష్ట్రంలో అనేక ఉద్యమాలు జరిగినాయి. ఎమ్మెల్యేలు కానీ చెప్తున్నారు మాది కూటమి ప్రభుత్వం, రెండు డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పి, పైన కూటమి ప్రభుత్వం కింద కూటమి ప్రభుత్వం మాది డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్తా ఉన్నారు. మరి పైన ఇచ్చిన పైన ఇంజిన్ ఇచ్చినటువంటి మెమో నెంబర్ యాభై ఏడు కింద ఇంజిన్ ఎందుకు అమలు చేయదని చెప్పి మేము ఈ యొక్క పీడిఎఫ్ ఎమ్మెల్సీకి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఈ యొక్క ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని, ఆ తీవ్రతని లేక ముందే ప్రభుత్వం గ్రహించి కేంద్ర ప్రభుత్వం మెమో నెంబర్ యాభై ఏడును అమలు చేస్తూ వీళ్ళని పాత పెన్షన్లోకి తీసుకురావాలని చెప్పి పీడిఎఫ్ ఎమ్మెల్సీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఈరోజు రెండు వేల మూడు డిఎస్సిలో అపాయింట్ అయిన టీచర్స్ అందరూ కూడా మరి ఏదైతే పిఎఫ్ఆర్డిఏ చట్టం ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగులో తీసుకొచ్చారు, మరి దానికి ముందు అపాయింట్ అయిన వీళ్ళందరికీ కూడా మరి సిపిఎస్ అమలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ సిపిఎస్ని అమలు చేయకుండా మరి ఓపీఎస్లోకి తీసుకురావాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇటీవల యాభై ఏడు మెమో ఇచ్చింది. అది సుమారుగా పదహారు పది పదిహేను రాష్ట్రాల్లో మరి అమలు అవుతూ ఉంది. కాబట్టి ఇక్కడ కూడా వాళ్ళకి ఓపీఎస్ని అమలు చేయాలని చెప్పి ఇవాళ మరి ఉమ్మడి జిల్లాల కేంద్రాల్లో ఇక్కడ ధర్నా చేపట్టడం జరిగింది. ఆ ధర్నా కార్యక్రమానికి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జేఏసీ తరఫున పూర్తిగా సంపూర్ణమైన మద్దతు కూడా ప్రకటిస్తూ ఉన్నాం. మేము జేఏసీ సమావేశాల్లో కూడా ఈ యొక్క విధానాన్ని వెంటనే రద్దు చేయాలి, పిఎఫ్ఆర్డిఏ చట్టాన్ని రద్దు చేసి సిపిఎస్ విధానాన్ని, అలాగే గత ప్రభుత్వం తీసుకొచ్చిన జీపీఎస్ విధానాన్ని, ఈ ఏ గ్యారంటీ పెన్షన్ స్కీమ్ లేకుండా మాకు పాత పెన్షన్ విధానాన్ని తీసుకురావాలని చెప్పి మేము జేఏసీ తరఫున మరి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కేంద్రం ప్రభుత్వం రెండు వేల ఇరవైలోనే మెమో ఫిఫ్టీ సెవెన్ ద్వారా రెండు వేల నాలుగు ఆ సిపిఎస్ డేట్ అపాయింట్ డేట్ కంటే ముందుగానే నియామకం నోటిఫికేషను, పరీక్షలు, రాత పరీక్షలు, ఫలితాలు అన్నీ అయినప్పటికీ కూడా నియామకం ఆలస్యమైన అభ్యర్థులకి ఓపీఎస్ ఇచ్చే అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం మెమో నెంబర్ ఫిఫ్టీ సెవెన్ ద్వారా రెండు వేల ఇరవైలోనే ఇచ్చినప్పటికీ అప్పటి రాష్ట్ర ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలుగా, ఇప్పటి ఈ ప్రభుత్వం గత ఒక సంవత్సరంగా ఆ మెమో ఫిఫ్టీ సెవెన్ని రాష్ట్ర ఉద్యోగులకి అమలు చేయడం లేదు. దానిని అమలు చేయాలని కోరుతూ రెండు వేల మూడు డీఎస్సీ టీచర్స్ ఫోరం తరపున ఈరోజు ఉమ్మడి పదమూడు జిల్లాల కేంద్రాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మేము నిరసన తెలియజేస్తున్నాము. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో ముగ్గురు ఐఏఎస్లు మాత్రం ఇదే మెమోను అనుసరించి ఓపీఎస్ను శాంక్షన్ చేశారు. అంటే ముగ్గురు ఐఏఎస్లు పెన్షన్ లేకపోతే ఇబ్బంది పడే ఉద్యోగులా, లేకపోతే చిన్న చిన్న ఉద్యోగులను అందరినీ వదిలి ఐఏఎస్లకు మాత్రమే మీరు ఆ మెమోను అమలు చేస్తారా? దయచేసి ప్రభుత్వం, ఇప్పటి ప్రభుత్వం అయినా దీన్ని గ్రహించి గత ప్రభుత్వం చేసిన తప్పు చేయకుండా ఇప్పటికైనా ఆ మెమో ఫిఫ్టీ సెవెన్ని అమలు చేసి రాష్ట్రంలో ఉన్న పదకొండు వేల మంది ఉద్యోగులకి పాత పెన్షన్ని revised pension rule nineteen eighty ప్రకారం పెన్షన్ని అందజేయాలని రెండు వేల మూడు డీఎస్సీ టీచర్స్ ఫోరం తరపున కోరుతున్నాం.